ఈరోజు ఒక అపూర్వమైన సమ్మె ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్నారనేది అందరూ గుర్తించారు. బహుశా చాలామందికి గుర్తుండి ఉంటుంది, సారా ఉద్యమంలో మహిళలు, ఆంధ్ర రాష్ట్ర మహిళలు ప్రపంచంలోనే చరిత్రను సృష్టించారు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీల సమ్మె అనేది అంగన్వాడీ మహిళలకు మాత్రమే కాదు, హీనమైనటువంటి వేతనాలతో ఏ రకమైనటువంటి సదుపాయం లేకుండా పనిచేస్తున్నటువంటి లక్షలాది మహి మంది మహిళా శ్రామికుల విజయానికి, వాళ్ళ సమస్యల పరిష్కారానికి కూడా అంగన్వాడీ సమ్మె ఒక ప్రోత్సాహాన్ని ఇస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. అనేక మంది తమ సమస్యల గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు గతంలో ఏ రకంగా ముందుకొచ్చారో ఇప్పుడు కూడా ఆ రకంగా ముందుకొచ్చి మద్దతు ఇస్తున్నారు. అందుకోసమే పారాస్ పెట్టుకుంది జగన్ ప్రభుత్వం, లబ్ధిదారులందరూ అంగన్వాడీల్ని దూరం పెడతారు అని. లబ్ధిదారులు మాత్రమే కాదు, ఇవాళ కోటి మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో స్కీమ్ వర్కర్స్ కింద ఎనభై వేల మంది పైగా ఈరోజు ఆశాలుగా, అలాగే మరొక నలభై వేల మంది యానిమేటర్స్గా, అట్లాగే మధ్యాహ్న భోజనంలో పనిచేస్తున్న వాళ్ళు మూడు వేల మంది. ఇలాంటి వాళ్ళందరినీ లెక్కించుకుంటే ఈరోజు ఐదు లక్షల మంది శ్రామిక మహిళలు వాళ్ళతో నిలబడి ఉన్నారు. అంగన్వాడీ ఉద్యమం జయప్రదం కావాలా, మా సమస్యల గురించి కూడా ఆలోచించే పరిస్థితి రావాలా అనేటటువంటిది. ఇలాంటి నేపథ్యంలో బహుశా ఈరోజు ఒకటి రెండు మూడు ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రయత్నాలన్నింటిలో విఫలమవుతూ ఉంది. బద్దలు కొట్టేస్తే అంగన్వాడీ తలుపులు వచ్చేస్తారు అంగన్వాడీ కార్యకర్తలు, ఇది వాళ్ళ ఆశ. ఆ తర్వాత మీరు వండి పెడతారా, చస్తారా లేదా అని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చారు. మా వల్ల కాదు అని చెప్పేసి అందరూ చేతులెత్తారు. అది కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు esma ప్రయోగించారు. మొన్న esma ప్రయోగించిన రోజే చాలామంది పీడీలు, సిడిపిఓలు వాళ్ళందరికీ మెసేజ్లు పెట్టి మీరు ఈరోజు సాయంత్రం చేరతారా లేదా, లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి మెసేజ్లు పెట్టారు. అయినా వాళ్ళు వెనకాళ్ళ. ఈరోజు రాత్రి నుంచి వాళ్ళు నోటీసులు సిద్ధం చేసి ఇప్పుడు చెప్తున్నారు కదా, ఇళ్ల దగ్గర అంటిస్తున్నారు, మీరు వచ్చి తీసుకోవాలని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇవాళ వాళ్ళ నాయకులు చాలామంది ఈ ప్రభుత్వం మమ్మల్ని అందరినీ ఎంతమందిని తీసేస్తుంది అనేటటువంటి దాని మీద నిల నిలబడ్డారు. మమ్మల్ని లక్ష మందిని తీసేయడము అని చెప్పేసి అంటే ఇది రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది మహిళల్ని మేము వెనకేసుకుని నీ ప్రభుత్వానికే చరమగీతం పాడతామని చెప్పేసి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒక జగన్ ప్రభుత్వం మాత్రమే కాదు, ఇవాళ మహిళల శ్రమని గుర్తించినటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది.
పంపించి నోటీస్ కాపీ ఉంది, నోటీస్ కాపీ మీకు పంపిస్తాను. పిటిఎం
రెండోది, రమ్మ మాట్లాడుతూ చెప్పింది, సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ ఈరోజు జగన్కి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళు చాలా దుర్మార్గంగా అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్నటువంటి శ్రమని తక్కువ చేసి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు.
తెప్పిస్తాను.
ఏడు వేల రూపాయలు పనిచేసేటటువంటి ఆయమ్మ ఎనిమిదింటికి బయలుదేరి పిల్లల్ని తీసుకుని వచ్చి సాయంత్రం నాలుగు గంటల దాకా పనిచేయాలి. మినీ వర్కర్ సంగతి చెప్పారు, ఏడు వేలు మన రాష్ట్రంలో, కేరళ రాష్ట్రంలో పన్నెండు వేలు ఇస్తున్నారు, పదమూడు వేలు టీచర్కి ఇస్తున్నారు. ఈరోజు అక్కడ సంప్రదింపులు జరుగుతున్నాయి, దాన్ని ఇంకా పెంచాలా అని చెప్పేసేటటువంటిది. నెంబర్ వన్ అని చెప్పేసి రాష్ట్రం చెప్పుకుంటుంది. వాళ్ళ తొమ్మిదో స్థానంలో ఉన్నాం దేశంలో అంగన్వాడీలకి రేట్లు ఇచ్చేదానిలో. అలాగే మన వాళ్ళు కొంతమంది ప్రస్తావించారు, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమైన దోషి. ఇవాళ అంగన్వాడీలకు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ అలాట్మెంట్ లేదు. కేంద్రం ఇస్తున్నటువంటిది మూడు వేల లోపు రెండు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సిక్స్టీ పర్సెంట్ ఈ స్కీమ్ కింద ఇవ్వాల్సినప్పుడు కేంద్రం బాధ్యత కూడా ఉంది. కేంద్రము జగను ఇద్దరూ కలిసి కూడా మహిళల శ్రమని దోపిడీ చేసుకుంటున్నారు అనేటటువంటి విషయాన్ని అంగన్వాడీ కార్యకర్తలు గమనిస్తున్నారు. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పేదానికి కూడా సిద్ధమవుతున్నారు అనేటటువంటిది. రేపు జరిగేటటువంటి అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ సమ్మెలో కూడా మహిళా సంఘాలన్నీ, దుర్గభవాని నేను ఇప్పుడు మాట్లాడుకున్నాం, మహిళా సంఘాలు కూడా రేపు సంపూర్ణంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, అలాగే రాబోయే కాలం అంగన్వాడీ ఉద్యమం విజయవంతమయ్యేదాకా మహిళా సంఘం మహిళా సంఘాలు అన్ని మహిళా సంఘాలు కూడా అండగా నిలబడతాయని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.